హ్మ్.
వాళ్ళు వేసే బురదని వాళ్ళకే మొహానికే దేవుడు చెల్తారంటే ఐదేళ్ళు కాదు యాభై ఏళ్ళైనా jaganకి తిరుగులేదు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఎప్పుడైతే jagan వెనక్కి తగ్గాడో, ఒకటి తనకి ఆ రాజకీయ అవసరాల కోసం హిందుత్వ అంశాల విషయంలో పాజిటివ్గా ఉంటాడు, కానీ అతనికి ఇండివిజువల్గా అయితే క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ఫీలింగ్ పోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ విషయంలో వెనక్కి తగ్గాడు.
హ్మ్.
డిక్లరేషను అడిగినప్పుడు చేస్తుంటే పోయేది కదా, తటస్థుల ఆలోచన.
అంతే. అదే కదా! అవును. చేస్తే ఏం పోద్ది?
అభిమానుల పరంగా అయితేనేమో తప్పే తప్పు ఆయన ఇరికించడానికి అనుకుంటారు, కానీ తటస్థుల ఆలోచన ఎట్లుంటుంది?
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎస్, అతను ఇరికించబోయాడు, నువ్వు సంతకం పెట్టేస్తే పోద్ది కదా, అయిపోతుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు అతను రాజకీయంగా తప్పు చేశాడని నువ్వు చూపించుకునేవాడు అవుతావు కదా,
అదే కదా! హ్మ్.
కానీ నువ్వు అది వినియోగించుకోలేకపోయావు కదా.
హ్మ్.
తెలుగుదేశం అభిమానులు, జనసేన, భారతీయ జనతా పార్టీ అభిమానులు అయితే అతను తప్పు చేశాడనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే హిందువుల్లో మాత్రం ఇది బలంగా ఎళ్ళిపోయిందా?
ఖచ్చితంగా డిక్లరేషన్ బలంగా వెళ్ళింది,
నేనడిగేదది. డిక్లరేషన్ బలంగా అయింది. jagan మీద ఆ వ్యతిరేక ముద్ర ఏదైతే ఎయ్యాలనుకుందో తె అది యాడ్ అయింది.
దానికి ఇది యాడ్ అయింది
టీడీపీ ఆ విషయంలో సక్సెస్ అయిందని అనుకోవాలి.
ఖచ్చితంగా.
రైట్, చూద్దాం మొత్తానికి జరిగిన డ్యామేజే ఎక్కువ.